ఆ ఏరియాని తీన్ మూర్తి అంటారు అనమాట. తీన్ మూర్తి ఏంటంటే <clears throat> 1922లో ఫస్ట్ వరల్డ్ వార్ జరిగినప్పుడు ఇరాన్ పాలస్తీనా ఇరాక్కి ఫస్ట్ వరల్డ్ వార్ జరిగినప్పుడు అందులో ముగ్గురు మన భారత సైనికులకి చిహ్నంగా ఇది కట్టారనమాట. అది పిఎం హౌస్, ఇప్పుడు పిఎం సంగ్రహాలయం అనమాట. మీటింగ్లు అవి జరుగుతూ ఉంటాయి. అందులో ఒకరు లాన్సరు, ఒకరు రైఫిల్ మ్యాన్, ఒకరు గన్నర్ అనమాట. వాళ్ళ ముగ్గురికి చిహ్నంగా కట్టారనమాట. అది దానికి ఎదురుగానే ఆ హౌస్ ఉండడం వల్ల దాన్ని తీన్ మూర్తి భవన్ అంటారు అనమాట. ఇంతకుముందు తీన్ మూర్తి భవన్ అనేవారు, ఇప్పుడు దాన్ని పిఎం సంగ్రహాలయ కింద మార్చారు. అంతకుముందు ఇది 1930లో కట్టారంట. అప్పుడు బ్రిటిష్ అధికారి ఉండేవాడు. ఆ తర్వాత అది జవహర్లాల్ నెహ్రూ నివాసంగా మార్చారంట. ఆయన ఇందులో స్టే చేసేవాడు. ఇప్పుడేమో పిఎం హౌస్ కింద, పిఎం సంగ్రహాలయ కింద మార్చేసి అనమాట. దాని బ్యాక్ సైడే PM house, new house కట్టారనమాట. దాని బ్యాక్ సైడ్ పిఎం న్యూ హౌస్ను రేస్ కోర్సు ఉంటుంది అనమాట. అయితే ఇందులో తీన్ మూర్తి భవన్లో ఏంటంటే ఈ పిఎం రాసిన, నెహ్రూ ఉపయోగించిన వస్తువులు, ఆయన రాసిన లేఖలు, ఆయనకు వచ్చిన బహుమతులు, ఆయన జ్ఞాపకాలన్నీ ఇందులో ఉంటాయన్నమాట. ఇవే కాకుండా ఆయన ప్రధానమంత్రికి మిగతా ప్రధానమంత్రులకు సంబంధించిన వస్తువులు కూడా ఇక్కడ ఉంటాయి. దీన్ని చూడడానికి దేశ ప్రధానులు మరియు వారి జీవితాల గురించి తెలుసుకోవడానికి ఇక్కడికి వెళ్ళొచ్చు మనం. దాంట్లోకి రోజు 5 నుంచి 10 వరకు ఎంట్రీ ఉంటుందంట. ఎవరైనా దాని గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు, టికెట్ తీసుకుని వెళ్ళొచ్చు అంట. ఇది మేము ఉండే ఏరియాకి ఇందిరాగాంధీ మెమోరియల్ ఇక్కడ ఉందన్నమాట. ఇందిరాగాంధీ చనిపోయిన ప్రదేశం అనమాట. అక్కడ ఆవిడకి సమాధి కట్టడం జరిగింది. ఇక్కడి నుంచి మేము ఉండే ప్లేస్కి వెళ్తున్నాం. ఇది ఇక్కడ పెద్ద బోర్డు అయితే పెట్టారు. దానికి కొంచెం ముందున ఆవిడ ఇది ఉంటుంది. ఇవి ఢిల్లీలో వివిఐపి ఏరియాలో ఈ రూట్ పెట్టినప్పుడు అనమాట, ఈ రోడ్లో ఆపేస్తారు అనమాట. రోడ్లకు అడ్డంగా ఈ బ్యారికేడ్స్ పెట్టి ఆపేస్తారు. ఆ భవన్లో అక్కడ టెంట్లో ఉంటారనమాట. ఇది ఆవిడ భవనం లోపల మన ఇందిరాగాంధీ చనిపోయిన భవన్ అనమాట. అదే అక్కడ భవన్ కట్టారు ఒకటి బిల్డింగు. ఈ టైమింగ్స్ మ్యూజియం చేస్తారు ఆవిడ చనిపోయిన ప్లేస్కి మ్యూజియం అని. ఇది ఎండింగ్లో ఉంటుంది అనమాట. ఇది ఈ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.